దో ముందే చెప్తున్నాము, చెవులోకి ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి అబ్బా. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటేనే మా మాటలు మీకు సరిగ్గా వినిపిస్తాయి, లేకుంటే వినబడవు. మేము దీనికి డబ్బింగ్ చెప్పలేదు, అంటే లైవ్ డబ్బింగ్ అనమాట. షూటింగ్ అప్పుడు ఏం రికార్డ్ అంటే ఆ వాయిసే పెట్టేసినాము కాబట్టి ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలా. ఇయర్ ఫోన్స్ పెట్టుకోకుండా మళ్ళీ కామెంట్లలో వచ్చి మీ మాట మాకు సరిగ్గా వినబడలేదు, అర్థం కాలేదంటే మాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్తున్నాము.
వదలను వదలను ప్రతీకారం ప్రతీకారం.
రే షబీ, నీతో కొంచెం మాట్లాడాలరా.
చెప్పరా నందా.
మా మొన్న ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేసిందిరా, పని ఉందని చెప్పి.
లేదు ఆ రోజు పనిలో ఉండి అందుకే కట్ చేస్తే చెప్పు.
ఆ రోజు టీ స్టాల్లో నా మీద స్కెచ్ చేసి అదే మీద ఖర్చు పెట్టించినారు. అది అదే మీద స్కెచ్ కదా అది. వెంగిగాడు స్కెచ్ చేసినా నా మీద.
లేదు లేవు లేదు లేరా, అదేం కాదు.
కానీ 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 నేను కానీ స్కెచ్ చేస్తే మాత్రము భారీగా ఉంటుంది.
సర్లే ఇప్పుడేమి
సర్లే కానీ ఒకరోజు సిట్టింగ్ వేద్దాం.
ఎట్లా ఈరోజు పోదామా?
సిట్టింగ్ వేసినాడు ఎప్పుడు వాడు స్టఫ్ తింటాడు, వాడు తాగని తాగుడు. ఇతరు వాడిని తాపిస్తా, ఎట్ట ఎట్ట తిరిగి తాపిస్తావంత, ఎట్ట తిరిగి వంతో తాపిల్లా. ఇది నా స్కెచ్ వానికి, ఓకేనా?
సరే చూద్దాం.
పోదాం. ఎట్లయినా దాన్ని మన మీద ప్రతీకారం తీసుకుంటా, ఎట్లయినా కానీ ప్రతీకారం అనేది పక్కా తీసుకుంటా మీద, ఓకేనా? కానీ కానీ పోదాం.
సరే ఉండు, మనకి వెంకీగానికి ఫోన్ చేసి చెప్తా ఉండు. సర్లే చేస్తా ఉండు. సర్లే రా, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, ఉంటా. ఈడోగుడు ఫోన్ వేస్తాడు. లే వెంకీ, సాయంత్రము సిట్టింగ్ పోతానమ్మా, వస్తావా? సర్లే రా, స్ప్రైట్ తాదువురా, నీ మామూలే కదా ఇంకా. సర్లే సాయంత్రం నాలుగు గంటలకే. ఓకే.
Dumpakabang, dumpakabang, dumpapabang, dumpapabang, dumpapabang,
ఆడికి పోరా
hello,
dumpakabang, dumpapabang, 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 dumpakabang, dumpapabang, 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 dum dum pum pum pa pam pam pam, dum pa pa ba, dum pa ka ba, dum pa pa ba, dum pa pa ba, dum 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 dum.
మందు బాటిల్లే నువ్వు లేవు కదా ఊర్లో. మరి పార్టీ చేసుకుంటారా చెప్పినానా? kebab రా, kebab ఏమైంది కబాబ్? kebab నాకి, kebab kebab Sprite నాకే, fifty percent share నాకు ఉండాలి.
Jai Balayya.
నాకేం తెచ్చారా?
పంపిరా. ఆయన శరత్ ఆడే ఉన్నాడు బడి దగ్గర. రావయ్యా శరత్, రాపా శరత్,
శరత్ రారా మాకన్నా నువ్వే కదా తింటూ బ్రాండ్.
రావయ్యా స్వామి, తిరిగి రా.
రా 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 రా.
ఎంతసేపు వస్తావురా?
బండి దగ్గర ఏం చేస్తాడు? ఫోన్ మాట్లాడుకుంటా.
వాడు వచ్చిందే ఫోన్ మాట్లాడే.
సర్లే.
సరే రా.
No mention house,
ఏంది
ఉందిరా Mansion House తెచ్చినా కదరా, Mansion House ఉంది కదరా.
no mansion house, no mansion house,
Mansion House ఏందిరా?
అంటే నీకు Mansion House వద్దానే?
no mansion house.
ఓహో లేదు, నో మెన్షన్ అంటున్నాడు. సరే
నో మెన్షనా?
నో మెన్షన్,
No mansion house.
No mention రాది.
నో మెన్షన్ రా అది.
ఏ నో మ్యా నా
నో మెన్షన్,
పోయిరా పోయిరా.
ఫీల్డ్ నాకు నో Mansion House.
నో మెన్షన్ అయిపోయింది రో నీకు.
వాళ్ళ ఊర్లో అట్లా అంటారులే,
ఇది Mansion House, అది Mansion House.
అది మెన్షన్ రా, ఇది మ్యాన్షన్ రా.
నో మెన్షన్, నో మెన్షన్. సర్లే పోయి కబాబ్ తిన్నా పా ఫస్ట్.
ఓకే.
తీరా బాబు, అట్లా కొట్టాలనేమే.
టావర్కే తెలుసా మటగతి.
ఊరా ఇవ్వటు
నిన్ను కాదులేరా, కీబోర్డ్ గురించి మాట్లాడుతుంది.
చట్నీ చట్నీ దీవా
గ్లాసు ఆడే ఉన్నాయి చూడు, వెనకల ఒకటి పోయింది గాలికి.
గాలి గ్లాసులు కట్టుకుపోతుంటే ఏం చేస్తున్నారు తాగేవాడు?
నువ్వా
ఇగో నీట్గా సెట్ చేయిస్తాను, ప్రశాంతంగా నిదానంగా, లేట్ అయినా పర్లేదు, తాగేసి తొందరగా వెళ్ళిపోదాం.
నిలబట్టు
ఆ
లోపల చీమ లోపలికి వస్తుంది.
అరే హో,
చీమ లోపలికి పోతే ఏమవుతుంది?
లాగింది పట్టపట్ట.
సరే
నీకు ఎక్కడ కావాలో అక్కడ కొరుకుతుంది.
ఊహూ. టింక చికెన్ టింక చికెన్ టింక చికెన్ టింక చికెన్ టింక చికెన్ టింగ్ టింగ్.
ఎంతసేపు ఊపుతారా?
ఏంది అట్ట కొడతాను?
అది ఊపుతాను వాడు.
ఏ కానీ రా బిడి బిడి టైం అవుతుంది.
ఈ అన్నం
ఉన్నాయా?
రే నాకు
ఏ గ్లాస్ మార్చుకుంటాం మేము.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
పనులు దండిగా ఉన్నాయిరా,
ఇంకేం బా
నాకేం లేదు, నీళ్ళు క్లీన్ చేయరా.
నీకు లేవని నేను చెప్తాను, నాకు పని ఉంది.
ఏం క్లీనింగ్ రా స్వామి?
ఏదో వాడు పొలం గుర్తు చేసేవాడు.
తయారు చేయరు కొత్త క్లాస్ ఒకటి. అక్కడ చూడు.
ఏమైంది క్లాసు వానికి రా.
ఓకే వానికి కానిలే, మళ్ళీ చూసుకుందాము.
ఇప్పుడే ఇప్పుడే అనుకోటి ఇంకే నీకే రాదే.
డా
అంత లేదు.
అవి తాగలే ఇక్కడ ఏం కాదు.
ఇప్పుడు చూడు, ఒకటి రెండు మూడు అయిపోయినాయి, అది నాలుగోది ఎవరికి
నాలుగోది మీకే కదరా ఎక్స్ట్రాకి.
ఏమొద్దు, నువ్వు తాగు.
ఏ ఎప్పుడైనా తాగి చూసినావా?
ఏం చేసినా
ఇప్పుడు తాగు, ఒకటి తాగరా, ఏం కాదు.
లేదు లేదు, నాకు ఇది ఒకటి చాలు.
సార్ సార్ అగో ఇవ్వట్రా
ఇది కానీ బిందు కానీ చాలు నాకు. ఏం వస్తాను.
ఒకటి తాగరా.
ఏ పక్కన పెట్టి, ఏ ఇంత పక్కన
తాగలే, తాగరా.
నేను ఎప్పుడైనా తాగి చూసినావురా నువ్వు ఇన్నేళ్ళలో?
అందుకే ఇప్పుడు ఇప్పుడు తాగు ఒకసారి.
అవి ఏం కాదు, ఇప్పుడు తాగు, ఇప్పుడు తాగు.
అప్పుడు తాగితే ఇప్పుడు తాగినా ఒకటే.
అప్పుడు తాగిన చూడలే కాబట్టి ఇప్పుడు చూడాలని తాగు తాగమంటాను.
ఏమవుతుంది మళ్ళీ తాగుతారు కానీ తాగు.
జీరా వాటర్ రా ఇది, తాగు.
బాగా అరిగిపోయిపోతుంది.
జీరా వాటర్
చూడు జీరా వాటర్,
కాదయ్యా బాలకృష్ణ కాదు, బాలకృష్ణ అట్లా కూడా
అంటే ఇంట్లో పోయి నేను అట్లా చెప్పాలా, జీరా వాటర్ తాగొచ్చినాడని.
జీరా వాటర్
తాగుతాడు అయ్యా ఇది.
జై Balayya రా, జై
Balayya brand రా,
Balayya, జై Balayya brand.
Balayya తాగితే
Dialogue mansion
Mansion House Balayya brand.
ఆడబెట్టు వానికి.
తాగరా.
ఏ పక్క పెట్ట, పక్కన పెట్టు, పక్కన పెట్టు.
ఏ సర్లే రా, వాడు తాగుడు, వదిలే తాగరా. నలుగురు కూర్చొని తాగి ఎన్నో అయిపోయారు స్వామి.
అయ్యో పాపము.
ఐదు మంది,
ఐదు మంది ఇంకోరు.
గోకులు వచ్చింటే బాగుండా
ఆరు మంది.
మళ్ళీ కదా టీషర్ట్లో కూర్చుంటే తాగింది.
ప్రతీకారం.
వీడు పిండిలో చాలా ఫేమస్ అయినట్లున్నాడు వీడు,
ఊహు
చాలా ఫేమస్ అయినట్లున్నాడు
హ హ హ హ.
కాదా?
వీడు పిండడంలో చాలా ఫేమస్ వీడు.
నిజంగా వాడు ముందు నుంచే ఫేమస్,
పిండడంలో
ఎక్స్పర్ట్ లేరా నేను, ఫేమస్ కాదు,
పిండుతంటాడు
కొబ్బుచ్చు
ఫేమస్
యాదో ఒకటి.
కొబ్బుచ్చు కొబ్బుచ్చు కొబ్బుచ్చు
కాదురా ఎక్స్పర్ట్.
ఇప్పుడే.
కొబ్బుచ్చు.
అది తీసుకురా, అది
No mansion house,
ఏ పిండేది వాళ్ళైనా ఫలితం నీకే కదరా.
తీసుకురా.
నాకు భలే నవ్వు వచ్చింది. No mansion house అంటే
no mansion house,
no mansion house,
No mention రాది.
ఏ no mansion house రా,
no mention, no mention.
ఏ ఏ ఏ
కాళ్ళు తగిలిస్తే
నేషన్ లాగా ఉన్నావు, మళ్ళీ మ్యాన్షన్ గురించి మాట్లాడతావు.
సారీ చెప్తే no mansion house,
mansion అంటే బయలుదేరరా
no mansion house.
no mansion house. ఇది బాటిల్ పెట్టరు ముందర, అది ఉండాలిరా. Jai Balayya
జై నాయన తాగేస్తా.
జై Balayya.
కనిపిస్తాండాలా, కిక్ ఎక్కేది ఊరికే తాగేదే కాదు.
అవునా అవునా,
Mansion House బాటిల్ కనిపిస్తేనే కిక్ ఎక్కేది Balayya. కాదురా ఇది ఇది కదరా కలుపుకొని వచ్చినాము.
తీసుకున్నా
అదేంద్రా అదేమని చెప్పా,
ఆయన కబాబ్ అయింది కదా,
రత్నానా?
కబాబ్ ఆయన చెప్పింది కాదులే. రసం ఇట్లా వస్తుంది
కాదు green tea
Green tea, green tea,
green tea అవి వస్తాయి లేబుల్స్, అవి ఇట్లా అద్ది నీళ్ళనే ఎంతసేపు కూర్చోనాడా
ఓహో అట్లనేమే.
అదేరా అంటే నువ్వు తాగరా అంటే తాగు.
కలుపుకొని వచ్చింది బాబా షూటింగ్ కోసమా.
ఇప్పుడు వాడు నమ్ము నమ్ముతాను లేడు వాడు,
గ్రీన్ tea చల్లని గ్రీన్ టీ
కాదు నమ్ముతాను లేడు ఎలా
గ్రీన్ టీ అంటే వేడిగా ఉండాలి, ఇదే సెలెక్ట్ చేసుకొచ్చినారు.
వేడిగా ఉంది, చల్లగా
చాలా నమ్ముతాను.
ఏమి ఇప్పుడు నీకు స్టవ్ పెట్టి నాకు కాగబెట్టినామా, ఆ వచ్చేళ్ళకే ఏమి సర్లే కాదు ఏమి
ఏం అమ్మి ఏం అమ్మి నమ్మకం ఉందా లేదురా చెప్తా.
గ్రీన్ టీ మంది ఏందిరా?
ఊరా. సర్లే నువ్వు స్ప్రైట్ దాక్కో.
అది కరెక్ట్ మాట.
తనకు తినరా.
స్టఫ్ అంతా కట్ చేస్తా.
నేను తినేట్లా వచ్చింది.
వీడు ఎప్పుడు అంతేరా, స్టఫ్ అంతా కట్ చేస్తారా
మీరు మందు తాగుతారు, నేను స్ప్రైట్ తిని
గో ప్రతి బ్యాచ్లోనే ఇట్లా వాడు ఉంటాడు.
చూడు.
ఊడు
స్టఫ్ తినేవాడు
ఈడు రెండు పెగ్గులేసే లోపల స్టఫ్ అయిపోయి ఉంటుంది. మనం ఆకులో
అందుకే రే ముందుగా డబ్బులు అడిగితే ఇచ్చింటే పోలా నమ్మను చేసి అడుగు
ఆడ అంతే. Hyderabad లో కూడా ఉండే.
ఫుల్ ఉంది.
పోలా నమ్మను
ఓ హో హో హో. టన్ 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 టన్.
నీకు
అరే రేమో రేమో
కాదురా, చాలా రోజుల తర్వాత తాగుతున్నాడు కదా, ఆ ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాడు.
రేమో సార్ నేను కాదు సార్, కొట్టినది నేను కాదు సార్, సార్
ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
Zero zero budget.
రూపాయికి మూడు రూపాయలు యాక్షన్ చేస్తున్నాడు.
నువ్వు నాకు తప్పు లేకుండా నిలబెట్టినావు అనుకో కొట్టేస్తా.
నిలబెట్టినావా?
హే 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 హే
తప్పు లేకుండా చేసినావు అనుకో
పది రూపాయలు ఇచ్చింటే వాడు ముప్పై రూపాయలు
తాగింది యాక్షన్ చేసేది.
హే హే బేబీ హాయ్.
ఏం షేడ్స్ రా ఇవి?
ఏమైంది ఆయనకి ఈరోజు?
రాక రాక లొకేషన్లోకి వచ్చినాడు రా, ఆ పాత అన్ని గుర్తొచ్చింటాయి.
నేనే అదే సైంటిస్ట్ మాదిరిగా ఎంత కలపాల్లో ఎంత ఇళ్ళల్లో అని నేనే నాకే
అంటే ఈక్వాలిటీ చూస్తారు కరెక్ట్గా, సమానత్వం దగ్గర బాగుంది.
ఏ కబాబ్ అయిపోయారా అది తినా ఇలా
ప్రతీకారం.
ఏయ్,
హో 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 హో
ఏ ఉండరా
వంగ లంగ వంగ
హో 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 హ హ హ
లే, ఎప్పుడు తాగు కదరా మా వెనకంటే చేసినప్పుడు.
రా.
హో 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 హో
తాగా పట్టుకోరా పట్టుకోరా
హో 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 హో.
ఇప్పుడు ఏం లేసి
టన్ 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 టీ టన్ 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 డి టి డి టి.
రానప్పా. ఏమై దీనికేనా?
అయిపోయా అయిపోయా.
వాటర్ పోసుకో.
ఆహా, ఎంత బాగుందో.
ఇదే ఇంత బాగుంది.
అందుకే రా ఇన్ని రోజులు తాగమంటా అనేది చెప్పా.
తాగరా తాగరా అందుకరా అంటుంది.
ఎయిరా ఇంకా మనం వెంకిగాడు స్టార్ట్ చేసాడబ్బా.
ఏ దానివల్ల నేను ఇంకో ఇంకో పెగ్గు
వెంకిగాడు స్టార్ట్ వెంకిగాడు స్టార్ట్ చేసిన సందర్భంగా అందుకే రా ఇన్ని రోజులు తాగమనేది.
ఇంకో పెగ్గు
బాగుందా బాలేదరా?
మరి ఇంట్లో తెలిస్తే ఏం చేస్తాడు?
ఏమన్నా చేసుకోండి, మనకెందుకు అవన్నీ.
స్ప్రైట్ తాగి ఏయ్ ఇంకొకటి తెప్పించరా.
అంతే పోతే తెప్పిస్తాను రా. నువ్వు ఎన్ని కావాలరా?
చెప్పు ఎన్ని కావాలరా?
వేసుకో, నువ్వు వేసుకో వేసుకో.
తెద్దాం. క్యాన్లు రా వాటర్ చూడండి.
ఈ మధ్య ఏం రా అందరూ షార్ట్ ఫిల్మ్ చేసేదే మర్చిపోయినారు.
రా.
అవునరా.
ఆ శరత్ గాడు చూస్తే ఏంటో తీస్తాడు, ఆ సందీప్ చూస్తే మెసేజ్ ఓరియంటెడ్ తప్ప ఏంది పట్టించుకోడు, సమాజము సేవ అంటాడు. ఆ ర్యాటు వాళ్ళు ఎక్కడ పోయినా,
ఇంకా గౌతమ్ గౌతమ్ రాట
గౌతమ్
గౌతమి ర్యాట్ ఎక్కడ పోయినారో కూడా తెలియదు వాళ్ళు ఏమైపోయినారో ఏమో.
చవి ఒక మంచి షార్ట్ ఫిల్మ్ తీరా,
ఏంది?
ఆ
నేను యాక్టర్ నప్ప, నేను
మంచి షార్ట్ ఫిల్మ్.
లే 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 లే
యాక్టింగ్ చేస్తా.
ఏ కానీ తీరా, కామెడీకి తీరా, కామెడీకి తీరా
మా మాకైతే కూర్చోబెట్టి లక్ష స్టోరీలు చెప్తావు, ఓ షార్ట్ ఫిల్మ్ అదే డైరెక్షన్
నేను యాక్ట్
ఒకటి
చేయ.
నేను డైరెక్షన్ కాదు,
లే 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 చేయరా ప్లీజ్.
ప్లీజ్ రా.
నేను డైరెక్షన్ కాదురా.
అడగరా
ఏ ఉండరా, కాంతారా సినిమా చూసినావా?
చూసినా
వాడు హీరో ఎవరు? ఫస్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంటే కదా.
రిషబ్ శెట్టి.
రిషబ్ శెట్టి మళ్ళీ హీరోగా తీసినాడు కదా.
ఫస్ట్ ఎవరు?
అట్లా రివర్స్ డైరెక్షన్
ఫస్ట్ ఎవరు కదా? మళ్ళీ నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాదే,
కాదు కాదు, అట్లా రివర్స్. నువ్వు హీరో మళ్ళీ యాక్టర్ డిపార్ట్మెంట్, నువ్వు డైరెక్షన్ చేయి.
నేను యాక్టర్. డైరెక్టర్ డైరెక్టర్ అంటే నాకు
రివర్స్.
బాబా what a logic.
రాదు కదా Direction చేసేది.
అవన్నీ కాలే, ప్లీజ్ రా, షార్ట్ ఫిల్మ్
ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్
తీయరా
ఏదో ఒకటి ఆలోచించుకో. తిక్కి తిక్కకైనా సినిమాలు తీరా.
సర్లే, కానీ నేను మాత్రం డైరెక్షన్ చేయను రా.
చేయాల.
సందీప్తో కానీ శరత్తో కానీ ఆ గౌతమ్తో కానీ మీరు చేసుకోండి. రాటా అశోక్ గౌతమ్ వాళ్ళు ఉన్నారు కదా.
ఏం బతిమలాడతాము, నెత్తుకుతావా ఏమన్నా?
నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాదురా.
ప్లీజ్ రా బాబు.
ఏ నాకు రాదురా,
ఏ ఎట్లా సెట్లు తీబే,
రాదురా.
అవన్నీ కాదు, నువ్వు చేస్తావా చేయవా?
ఏం బా హీరో తోపి తెప్పించినావా ఏమన్నా?
బతిమలాడుతాను, నెత్తినెక్కుతున్నావా?
వార్నింగ్ వస్తుంది.
సర్లేరా, ఏదో ట్రై చేస్తాను. ఒక షార్ట్ ఫిల్మ్ తీలా, ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తా, ఒకటి తీస్తా,
ఒకటి చూద్దాం.
ఏదే
Web series web series
ఏదో Webseries ఏమొద్దు, ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తా.
ఒక షార్ట్ ఫిల్మ్.
మళ్ళీ మీకు అందరూ చెత్త షార్ట్ ఫిల్మ్ ఏంది అట్లా తీసినారు అది అంటే నాకు సంబంధం లేదు. చెప్తాను
నీకు మంచి షార్ట్ ఫిల్మ్ తిమ్మన్నామా, షార్ట్ ఫిల్మ్ తిమ్మన్నామా?
మీకు నేను డైరెక్షన్ చేయాలా, మీరు యాక్టింగ్ చేయాలి, అంతే కదా? అంతే కదా? అది రిజల్ట్ ఎట్లున్నా పర్వాలే. తీసాపో తీసాపోరా.
అంతే రైట్,
మేము దాన్ని మళ్ళీ
మళ్ళీ దాన్ని అది ఎవరన్నా మీకు కామెంట్లు చేసి బజార్లో కనిపిస్తే ఏంది అట్లా షార్ట్ ఫిల్మ్ తీసా అన్నా కూడా మేము పట్టించుకోకూడదు. ఓకేనా? ఓకేనా?
అంతే అచ్చా.
తీసాపో.
లేదు.
ఏంది లేదు అంటే హిట్ కాదు, ఏమి హిట్ కాదు అంటే నాకు తెలియదు కదా.
ఓకే మేము చేసుకుంటామయ్యా, మేము చేసుకుంటామయ్యా హిట్.
నేను నా సొట్టా పెట్టుకొని ఏదో ఒకటి తీస్తా, ఏమైనా చేసుకో.
ఏ
పబ్లిసిటీ చేసుకోవాల్సింది, వ్యూస్ తెప్పించాల్సిన బాధ్యత అంతా మీదే.
దానికి ఏదో మేము చేస్తాం.
నా పేరే
ఆనంద్.
చూడబ్బా.
సర్లే రా, ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ తీయాలా, నేను తీస్తా. అది ఎట్లున్నా రిజల్ట్ మళ్ళీ నాకు సంబంధం లేదు.
ఓకేరా, ఓకే.
ఓకేనా? నా పైన కూడా నాకు సంబంధం లేదు.
ఓకే.
తీసాపో.
మేము హిట్ ఎట్లా చేసుకుంటామయ్యా?
హాయ్ బ్రదర్, నా పేరు రామారావు.
Okay okay
hi brother, నా పేరు Ram Charan.
Hello brother, mister Rajamouli.
okay okay sir, ఎక్కండి.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
ఏయ్, మన భాషలో చెప్పరా, మన లాంగ్వేజ్లో.
ఏ మన భాషలో చెప్పరా.
మందు తాగితే
ఆరోగ్యం ఎత్తిపోతుంది,
చెడిపోతుంది కానీ మాకు
దొబ్బుతుంది.
దెబ్బతుంది.
అలవాటు లేదు.
మాకు అలవాట్లేదు. షార్ట్ ఫిల్మ్ కోసము, షూటింగ్ కోసము
ఈ ఈ షార్ట్ ఫిల్మ్ కోసం, ఈ షూటింగ్ కోసము మేము యాక్ట్
మంది అయినాం అంతే, యాక్టింగ్
మందు తాగినాం.
చేసినాం అంతే.
చేసినాం అంతే, మంది తాగినట్టు యాక్టింగ్ చేసినాం.